నమస్తే, welcome to burning topic. నేను సంజన. దేశంలోని అతిపెద్ద రాష్ట్రాల్లో మూడోదైన మహారాష్ట్రలో రాజకీయం ఆసక్తికరంగా మారింది. చాలా లో ప్రొఫైల్ నుంచి వచ్చిన సమర్థుడైన రాజకీయ నాయకుడిగా దళిత సామాజిక వర్గానికి చెందిన ఏక్‌నాథ్ షిండే సక్సెస్ఫుల్ పొలిటీషియన్గా ఆవిర్భవించడం విశేషం. సీఎం కుర్చీ కోసం జరిగిన పోరులో ఆ సీటును ఆశించకుండా కేవలం ఓ సైనికుడిగా మాత్రమే పనిచేసిన షిండే పొత్తు ధర్మాన్ని తూచా తప్పకుండా ఆచరించి సక్సెస్ అయ్యారన్న పేరు తెచ్చుకున్నారు. బతుకు తెరువు కోసం ఆటో నడిపి ఇప్పుడు రాష్ట్రాన్ని నడిపే నాయకత్వ స్థాయికి చేరుకున్న షిండే దేశ రాజకీయాల్లోనే మెరుపై మెరిసిపోతున్నాడు అంటున్నారు రాజకీయ పండితులు. దేశంలోని అతిపెద్ద రాష్ట్రాల్లో మహారాష్ట్ర మూడోదిగా ఉంది. నాలుగు వందల మూడు అసెంబ్లీ నియోజకవర్గాలతో యూపీ మొదటి స్థానంలో, రెండు వందల తొంభై నాలుగు స్థానాలతో పశ్చిమ బెంగాల్ రెండోదిగా, రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలతో మహారాష్ట్ర మూడోదిగా ఉంది. దేశాన్ని ఉత్తర, దక్షిణ ప్రాంతాలుగా కలుపుతున్న మహారాష్ట్ర రాజకీయాలు ఎప్పుడూ ఆసక్తికరంగా ఉంటాయంటే అతిశయోక్తి కాదు. గత రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల తర్వాత రెండు వేల ఇరవై రెండులో అనేక రాజకీయ సవాళ్ల నడుమ అనూహ్యంగా ముఖ్యమంత్రి అయిన ఏక్‌నాథ్ షిండే ఈ మూడేళ్లలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. అటు ఎన్డీఏ కూటమిలో మహామహులు ఉండడం, ఇటు మహావికాస్ అఘాడీ నుంచి తీవ్రమైన పోటీ ఎదురుకావడం, అవతలి పార్టీలు సృష్టించే రాజకీయ సంక్షోభాలను అధిగమించడం వంటి అనేక సవాళ్లను షిండే సక్సెస్ఫుల్గా ఎదుర్కొన్నారు. సీఎం హోదాలో ఇప్పుడు మహాయుతి కూటమికి ఓ అద్భుతమైన విజయాన్ని అందించడం విశేషం. మహారాష్ట్రలో మొత్తం సీట్లు రెండు వందల ఎనభై ఎనిమిది ఉండగా నూట నలభై ఐదు మార్కు చేరుకుంటే అధికార పీఠం దక్కినట్టే. ఇప్పటి వరకు ఉన్న మహారాష్ట్ర రాజకీయాల చరిత్రలో ఏ ఒక్క కూటమి కూడా రెండు వందల రౌండ్ ఫిగర్ మార్కును చేరుకోలేకపోయాయి. కానీ ఎన్డీఏ ఆధ్వర్యంలోని మహాయుతి కూటమి మాత్రం రెండు వందల మార్కు దాటేసి మహారాష్ట్రలో తన మార్కు పాలనను అందించేందుకు ఏర్పాట్లు చేసుకుంటోంది. ఏక్‌నాథ్ షిండే నాయకత్వంలో బీజేపీ, శివసేన, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలు అద్భుతమైన విజయాన్ని నమోదు చేశాయి. ఈ కూటమిలోనే బీజేపీ నూట నలభై తొమ్మిది సీట్లలో పోటీ చేసి మధ్యాహ్నానికి నూట ఇరవైకి పైగా సీట్లలో ఘనమైన ఆధిక్యాన్ని కొనసాగిస్తూ కనిపించింది. అటు ఏక్‌నాథ్ షిండే ఆధ్వర్యంలోని శివసేన ఎనభై ఒకటి సీట్లలో పోటీ చేసి యాభైకి పైగా సీట్లలో ఆధిక్యాన్ని కొనసాగిస్తూ కనిపించింది. ఇక నేషనలిస్టు కాంగ్రెస్ పార్టీ అధికార చిహ్నాన్ని అందిపుచ్చుకొని ఆ గ్రూపునకు నాయకుడిగా కొనసాగుతున్న అజిత్ పవార్ పార్టీ యాభై తొమ్మిది సీట్లలో పోటీ చేసి ముప్పై ఐదుకు పైగా స్థానాల్లో వెనుతిరిగి చూసుకోకుండా దూసుకుపోవడం కనిపించింది. ఏతావాతా మహారాష్ట్రలో మహాయుతి కూటమి తిరుగులేని భారీ మెజారిటీని నెలకొల్పి ఓ సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తోంది.
మరోవైపు రాష్ట్ర రాజకీయాలను మాత్రమే కాక దేశ రాజకీయాలను సైతం ప్రభావితం చేసే సత్తా ఉన్న నాయకుడిగా పేరున్న శరద్ పవార్ ఎంవీఏ కూటమికి తెరచాటు చాణక్యం నిర్వహిస్తున్నారు. ఇండియా అలయన్స్ కు నాయకత్వం వహిస్తున్న కాంగ్రెస్ నూట ఒకటి స్థానాల్లో పోటీ చేసి ఇరవై స్థానాల దగ్గరే ఆగిపోవడం కనిపించింది. ఇక శరద్ పవార్ గ్రూపు ఎన్సీపీ ఎనభై ఆరు సీట్లలో పోటీ చేసిన మధ్యాహ్నం సమయానికి పది సీట్ల దగ్గరే తచ్చాడటం కనిపించింది. ఈ సంఖ్య ఉదయం పదిహేడుగా కనిపించింది. ఇక మాజీ ముఖ్యమంత్రి తదుపరి కూడా ముఖ్యమంత్రి కావాలని ఆశపడ్డ ఉద్ధవ్ ఠాక్రే ఆశలు మళ్లీ అడియాసలే అయ్యాయి. ఆయన గ్రూపునకు చెందిన శివసేన తొంభై ఐదు సీట్లలో పోటీ చేసి ఇరవై సీట్లలో కూడా ఆధిక్యం ప్రదర్శించలేకపోయింది. అటు ఎన్డీఏలోని ముఖ్యమైన మూడు గ్రూపుల నాయకులు కూడా విజయదుందుబి మోగించారు. ఇక ఈ ఎన్నికల విషయంలో ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పాయి, అవి అంచనా వేసినట్టుగానే జరిగాయా లేక భారీ తేడాలు ఏమైనా కనిపించాయనేది కూడా మరో ఆసక్తికరమైన అంశంగా మారింది. ప్రధానంగా పదకొండు సర్వే సంస్థలు ఈసారి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు విడుదల చేశాయి. అయితే ఆ పదకొండులో చాలా వరకు మహాయుతికి అధికార పగ్గాలు దక్కే అవకాశం ఉందని చెప్పడం విశేషం. కానీ ఎన్డీఏ కూటమి సీట్లు ఈ స్థాయి రెండు వందల మార్కు దాటిపోతుందని మాత్రం ఎవరూ అంచనా వేయలేకపోయారు. ఒక మూడు సంస్థలు మాత్రం టఫ్ ఫైట్ అని చెప్తూ వచ్చాయి. అయినప్పటికీ కొద్దిపాటి సీట్ల తేడాతో అయినా మోడీ ఆధ్వర్యంలోని బీజేపీ కూటమికి అధికారం దక్కుతుందని ప్రిడిక్ట్ చేయడం విశేషం. సగటున అన్ని సర్వే సంస్థలు కూడా మహాయుతికి నూట యాభై ఐదు సీట్లు దక్కుతాయని అంచనా వేయడం విశేషం. ఎంవీఏకు వారు నూట ఇరవై సీట్లు దక్కే ఛాన్స్ ఉందని సగటు నివేదికలు చాటి చెప్పాయి. అయితే గత ఎన్నికల్లో ఉద్ధవ్ను కలుపుకొని శరద్ పవార్ చేసిన చాణక్యం ఈసారి కూడా ఉండే ఛాన్స్ ఉంటుందని, అందువల్ల చిన్నా చితక పార్టీలను, ఇండిపెండెంట్లను కలుపుకొని ఎంవీఏ నేతలు తాము కోల్పోయిన పాలనను చేపట్టి రాష్ట్రంలో తమ పార్టీల భవితవ్యాన్ని నెలకొల్పుకుంటారని అంచనాలను ప్రకటించాయి. ఒకటి రెండు సర్వే సంస్థలైతే హంగ్ అసెంబ్లీ వస్తుందని కూడా అంచనా వేయడం విశేషం. ఆ విధంగా చూస్తే ఎన్డీఏ ఏర్పాటు చేసిన మహాయుతి సాధించిన సూపర్ డూపర్ బంపర్ మెజారిటీని అంచనా వేయడంలో అన్ని సర్వే సంస్థలు అట్టర్ ఫ్లాప్ అయ్యాయని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇలా భారీ మెజారిటీ దక్కించుకున్న మహాయుతి నుంచి నెక్స్ట్ సీఎం ఎవరు అనే అంచనాలు మాత్రం సర్వసాధారణం. ఈ క్రమంలో ఇప్పుడు సీఎంగా ఉన్న ఏక్నాథ్ షిండేనే కొనసాగిస్తారా లేక పాత రాజకీయ పరిణామాల్లో భాగంగా సీఎం పదవిని వదులుకొని డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్న దేవేంద్ర ఫడ్నవీస్కే కట్టబెడతారా అనేది సర్వత్రా చర్చాంశంగా మారింది. ఈ క్రమంలో ఎన్డీఏ కూటమి గెలిస్తే గనక ఎవరు సీఎం అనే విషయంలో ఎన్నికల ప్రచార సమయంలోనే కొన్ని ఫీలర్స్ బయటకొచ్చాయి. తనకు సీఎం కుర్చీ కావాలనే ఆశలేవి లేవని, ఎవరు సీఎం అనేది కూటమిలో నిర్ణయం తీసుకుంటారని షిండే చేసిన కామెంట్లు ఆసక్తి రేపాయి. దీంతో ఫడ్నవీస్కు కూటమి నేతలు జై కొట్టినా తనకు ఎలాంటి అభ్యంతరాలు లేవనే గ్రీన్ సిగ్నల్ను ఎన్నికల ప్రచార సమయంలోనే షిండే ఇవ్వడం గమనించాలి అంటున్నారు.
మహారాష్ట్ర రాజకీయాల్లో దశాబ్దాలుగా బీజేపీ, శివసేన మధ్య స్నేహం కొనసాగింది. బాల్ ఠాకరే ఉన్న కాలంలో సీట్ల పంపకాల్లోనైనా, రాజకీయ నిర్ణయాల్లోనైనా శివసేన మాటకే చెల్లుబాటు ఉండేది. బాల్ ఠాకరే తాను బతికి ఉన్నన్నాళ్లూ కాంగ్రెస్కు వ్యతిరేకంగానే పనిచేస్తానని బాహాటంగా చెప్పుకున్నారు. అందుకు పంతొమ్మిది వందల తొంభై మూడు నాటి బాంబు పేలుళ్ల కేసుల్లోని అనేక చీకటి కోణాలుగా రాజకీయ విశ్లేషకులు పేర్కొంటారు. అలాంటి శివసేన పార్టీని తన రాజకీయ వారసుడైన ఉద్ధవ్ మాత్రం కాంగ్రెస్, ఎన్సీపీలతో చేతులు కలిపి ఒక విఫలమైన నాయకుడిగా మిగిలిపోయాడు అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పటి బీజేపీ, శివసేన కూటమికి పూర్తి మెజారిటీ వచ్చింది. అతిపెద్ద పార్టీగా బీజేపీ అవతరించింది. కానీ కూటమి న్యాయానికి ఎన్నికల ముందే చేసుకున్న ఒప్పందాన్ని తుంగలో తొక్కిన ఉద్ధవ్ ఠాకరే బీజేపీతో తెగతెంపులు చేసుకుని కాంగ్రెస్, ఎన్సీపీలతో చేతులు కలిపి సీఎం అయ్యారు. అక్కడే బీజేపీ నేతలు తీవ్రంగా కలత చెందారన్న మాట అనేక సందర్భాల్లో వ్యక్తమైంది. శివసేన మీద ప్రతీకారం తీసుకోవాలనే ఎత్తుగడను ప్లే చేసి ఏక్నాథ్ షిండేను రంగంలోకి దించాలని ముందుగా వేసుకున్న సుస్థిరమైన స్కెచ్ ప్రకారమే ఢిల్లీలోని బీజేపీ పెద్దలు షిండే చేత రాజకీయాలు సక్సెస్ఫుల్ గా నడిపించారని విశ్లేషకులు చెప్తారు. అందుకు దేవేంద్ర ఫడ్నవీస్ ను ఓ భారీ లక్ష్యం కోసం ఒప్పించుకుని ఉప ముఖ్యమంత్రి పాత్రలో ఒదిగిపోయేలా చేశారన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. తన సహచర ఎమ్మెల్యేగా, తన వర్గంలో ఒక నాయకుడిగా ఉన్న షిండేకు సీఎం పీఠం అప్పగించి తాను ఉప ముఖ్యమంత్రిగా ప్రొఫైల్ను తగ్గించుకున్న ఓ విజ్ఞుడైన రాజకీయ నాయకుడిగా ఫడ్నవీస్ కనిపిస్తున్నారంటారు రాజకీయ పండితులు. ఈ క్రమంలో వారిద్దరూ సీట్లు మారిపోవడమే తప్ప పాలనలో అంతకు మించిన భారీ మార్పులేవి ఉండవని కొందరు అంచనా వేస్తున్నారు. అంటే అప్పుడు సీఎంగా ఉన్న ఫడ్నవీస్ రేపటి సీఎంగా, ఇప్పుడు సీఎంగా ఉన్న షిండే రేపటి డిప్యూటీ సీఎంగా ఉండడం ఖాయమనే ఫీలర్స్ బీజేపీ నుంచి వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో పొత్తు ధర్మాన్ని సరిగ్గా ఆచరించి రాజకీయాల్లో మోసాలు పనికి రావని, అలా చేసినట్లయితే మోసానికి పాల్పడిన ఏ పార్టీ అయినా పబ్లిక్ ఫీల్డ్ నుంచి రెస్ట్ తీసుకోక తప్పదు అనే అంశం మాత్రం హైలైట్ అవుతుంది అన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో మహారాష్ట్ర పొత్తు రాజకీయాలు ఇతర రాష్ట్రాల్లో పొత్తులో పోటీ చేసిన పార్టీలు అన్నీ కూడా ఆచరిస్తే మంచి ఫలితాలు వస్తాయంటున్నారు పరిశీలకులు.